Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో ramsar sites లేదా చిత్తడి నేలలు అనగానేమి, వాటి ఇంపార్టెన్స్, అదేవిధంగా మన దేశంలో గల ramsar sites ఎన్ని ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన దేశంలో కొత్తగా ఏడు రామ్సర్ సైట్లను గుర్తించడం జరిగింది. తద్వారా ఈ సంవత్సరం ఇక జరగబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ టాపిక్ నుండి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక కంటెంట్ను లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుగా రామ్సర్ సైట్ అని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. రామ్సర్ సైట్ అనేది ramsar convention కింద అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేల ప్రాంతం. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక చిత్తడి నేల ప్రాంతం. దీన్ని the convention on wetlands అని కూడా పిలుస్తారు. ఇది ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఇరాన్లోని రామ్సర్లో యునెస్కో ఆధ్వర్యంలో సంతకం చేయబడిన అంతర్జాతీయ పర్యావరణ ఒప్పందం. ఇక్కడ చిత్తడి నేల అనగానేమో తెలుసుకుందాం. చిత్తడి నేల అనేది శాశ్వతంగా సంవత్సరాలు లేదా దశాబ్దాలుగా లేదా కాలానుగుణంగా తక్కువ వ్యవధిలోని నీటి ద్వారా వరదలు లేదా సంతృప్తమైన ఒక ప్రత్యేకమైన పర్యావరణ వ్యవస్థనే చిత్తడి నేలగా పేర్కొంటారు. ఇక్కడ Ramsar convention or Ramsar treaty అనగానేమో చూద్దాం. ముఖ్యంగా వాటర్ ఫౌల్ హ్యాబిటేట్గా పిలువబడే అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలపై Ramsar convention or Ramsar treaty. ఈ ramsar convention అనేది రామ్సర్ సైట్ల లేదా చిత్తడి నేలల పరిరక్షణ మరియు స్థిరమైన ఉపయోగం కోసం ఒక అంతర్జాతీయ ఒప్పందం. దీనినే చిత్తడి నేలల సమావేశం అని కూడా అంటారు. ఇక్కడ వాటర్ ఫౌల్ హ్యాబిటేట్ అనగా ఏవైనా పక్షులు నీటిలో కానీ నీటికి దగ్గరగా కానీ నివసించే వాటి అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలపై ఈ రామ్సర్ ఒప్పందం. ఈ ఒప్పందానికి రామ్సర్ ఒప్పందం అని పేరు ఎలా వచ్చిందంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఇరాన్లోని రామ్సర్ నగరంలో ఈ సమావేశం జరిగింది కనుక రామ్సర్ ఒప్పందం అని రావడం జరిగింది. ఇక ఇండియా విషయానికి వస్తే ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై రెండున ఈ రామ్సర్ ఒప్పందంపై సంతకం చేసింది. ramsar convention యొక్క త్రీ పిల్లర్స్గా వేటిని వేటిని పేర్కొంటారంటే చిత్తడి నేలల తెలివైన ఉపయోగం, నెంబర్ టూ అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన చిత్తడి నేలల జాబితాను గుర్తించడం, అదేవిధంగా అంతర్జాతీయ సహకారం. ఈ మూడింటిని ramsar convention యొక్క త్రీ పిల్లర్స్గా గుర్తించడం జరిగింది.
Ramsar Convention international organisation partners. Ramsar ఒప్పంద అంతర్జాతీయ సంస్థ భాగస్వాములు అని పిలువబడే మరో ఆరు సంస్థలతో కలిసి పనిచేస్తుంది. అవి ఏంటివంటే Bird Life International, International Union for Conservation of Nature, అంతర్జాతీయ నీటి నిర్వహణ సంస్థ, Wetlands International, World Wildlife Fund, Wild Fowl Wetlands Trust. ఈ సంస్థలు నిపుణులు సాంకేతిక సలహాలను అందించడం, ఫీల్డ్ స్టడీస్ని అమలు చేయడంలో సహాయం చేయడం మరియు ఆర్థిక సహాయాన్ని అందించడం ద్వారా సమావేశం యొక్క పనికి మద్దతు ఇస్తాయి. అదేవిధంగా ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీన ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏమిటంటే వెట్లాండ్స్ అండ్ హ్యూమన్ వెల్బీయింగ్. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏమిటంటే వెట్లాండ్స్ అండ్ హ్యూమన్ వెల్బీయింగ్. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో కొత్తగా మరో ఐదు రామ్సర్ సైట్లని గుర్తించడం జరిగింది. అవేంటివేంటో ఇప్పుడు చూద్దాం. అంకసముద్ర పక్షుల సంరక్షణ రిజర్వ్, అఘనాశిని ఈస్ట్యూరీ, మగడికెరే కన్జర్వేషన్ రిజర్వ్, ఈ మూడు కూడా కర్ణాటక రాష్ట్రంలో కలవు. అదేవిధంగా కరైవెట్టి పక్షుల అభయారణ్యం, లాంగ్వుడ్ సోలా రిజర్వ్ ఫారెస్ట్, ఇవి రెండు కూడా తమిళనాడు రాష్ట్రంలో కలవు. ఈ ఐదు రామ్సర్ సైట్లతో కలిపి మొత్తం ఇండియాలో ఎనభై రామ్సర్ సైట్లకు చేరుకోవడం జరిగింది. అదేవిధంగా జూన్లో మరో రెండు రామ్సర్ సైట్లను గుర్తించడం జరిగింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్ నాగీ పక్షుల అభయారణ్యం, నెంబర్ టూ నక్తీ పక్షుల అభయారణ్యం. ఇవి రెండు కూడా బీహార్ రాష్ట్రంలో కలవు. ఈ రెండు రామ్సర్ సైట్లతో మన దేశంలో ఎనభై రెండు రామ్సర్ సైట్లకు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మన దేశంలో ఎనభై రెండు రామ్సర్ సైట్లు ఉన్నాయి. Important points: Chilka Lake in Odisha మరియు Keoladeo National Park in Rajasthan, ఈ రెండింటినీ కూడా ఇండియాలో మొట్టమొదటి రామ్సర్ సైట్స్గా గుర్తించడం జరిగింది. భారతదేశంలో పదహారు రామ్సర్ సైట్లతో తమిళనాడు అత్యధికంగా రామ్సర్ సైట్లను కలిగి ఉంది. అదేవిధంగా భారతదేశంలో అత్యంత చిన్న రామ్సర్ సైట్ ఏదంటే రేణుకా వెట్లాండ్. ఇది ఎక్కడ ఉందంటే హిమాచల్ ప్రదేశ్లో కలదు. ఈ చిత్తడి నేల ఆవరించిన వైశాల్యం ఎంతంటే జీరో పాయింట్ టూ కిలోమీటర్లు. ఈ చిత్తడి నేలను ఎనిమిది నవంబర్ రెండు వేల ఐదున రామ్సర్ సైట్గా ప్రకటించారు. భారతదేశంలో అత్యంత పెద్ద రామ్సర్ సైట్ ఏదంటే సుందర్బన్స్ వెట్లాండ్. ఇది పశ్చిమ బెంగాల్లో కలదు. ఈ చిత్తడి నేల ఆవరించిన వైశాల్యం నాలుగు లక్షల ఇరవై మూడు వేల హెక్టార్స్. దీనిని జనవరి ముప్పై రెండు వేల పంతొమ్మిదిన రామ్సర్ సైట్గా గుర్తించారు.
ఇలా స్పెషల్ కంటెంట్స్తో పాటు daily current affairs, weekly current affairs, monthly current affairs కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.